దేవుడి నామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా వందనాలండి. ఉదయకాలపు సమయమున ప్రార్థన చేసుకుందాము. అందరి విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాచి కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా, నీ కనికరం ప్రభువా నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నడిపించుకోండి తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడిని మానక రాత్రింపగళ్ళు కూడా ప్రభువా కోట్లాను కోట్ల దేవదూతలతో కొనియాడబడుచున్న తండ్రి నీకే స్తోత్రములయ్యా. ఈ ఉదయకాల సమయమున నా ప్రభువా ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేసినందుకు నీకు స్తోత్రాలయ్యా. నువ్వు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. నువ్వు ఇచ్చినటువంటి సమయమును సద్వినియోగం చేసుకుని నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నా ప్రార్థన మీరు ఆలకించండి, అంగీకరించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు, నీ యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలను జరిగించండి నా ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రములు నా ప్రభువా. మీరే సహాయం చేసి నాయన మమ్మల్ని నడిపించండి దేవానికి స్తోత్రాలయ్యా. అపవాదిని దూరపరచండి, అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. నీ నామానికి మహిమకరముగా ప్రభువా దినదినము కూడా మేము జీవించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములు నా ప్రభువా. నీలో మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీ యొక్క ఆత్మ చేత నింపండి నా ప్రభువా. నీ యొక్క శక్తి చేత నింపి నడిపించుకోని తండ్రి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములయ్యా. ఈ సమయమును నా ప్రభువా మా దేశము కొరకు, మా దేశ ప్రజల కొరకు నాయన భారము కలిగి ప్రభువా నీ పాదముల చెంత నీకు మొరపెట్టే కృపను ధన్యతను నాకు దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు, నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నా ప్రార్థన మీరు ఆలకించండి అయ్యా, అంగీకరించండి నా ప్రభువా. బిడ్డలందరినీ కాపాడండి నా ప్రభువా. ఆరోగ్యంతో నింపండి నా ప్రభువా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయండి నాయన. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి అయ్యా. దుష్టిని దూరపరచండి నా ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి నా ప్రభువా. బలపరచండి తండ్రి. వారి ప్రతి అవసరతని కూడా మీరే తీర్చండి దేవా. నీకే స్తోత్రములు నా ప్రభువా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల చదువుల్లో నా ప్రభువా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నాయన దినదినము కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి అయ్యా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండా మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. సహాయం చేయండి నా ప్రభువా. నీ దయలో మనుషుల దయలో బిడ్డలు వర్ధిల్లటానికి నీ కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి తండ్రి. నీకే స్తోత్రములు నా ప్రభువా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. నాయన వారి పట్ల నీ కృపను దయచేయండి అయ్యా. వారి యొక్క ఆలోచనలోనూ తలంపుల్లోనూ నడతల్లోనూ క్రియల్లోనూ మీరే ఉండి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. సహాయం చేయండి నా ప్రభువా. ఎంతోమంది బిడ్డల దూర ప్రాంతాల్లో చదువుచుండగా నా ప్రభువా వారికి నీ కాపుదలని భద్రత దయచేయండి అయ్యా. దినదినము కూడా మీరే కాపాడండి నా ప్రభువా. వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నడిపించండి దేవా. యవన బిడ్డలు నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి అయ్యా. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునని వెదకుచు తిరుగుచుండగా ప్రభువా అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను దేవా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి నాయన. నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. నీ జీవ మార్గములో నడిపించండి తండ్రి. సహాయం చేయండి అయ్యా. దృష్టిని దూరపరచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రములు నా ప్రభువా. వారి చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి దేవా. నీకు స్తోత్రములు నా ప్రభువా. నైనా ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. బిడ్డల పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి దేవా. ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా.
నీవు ఇచ్చినటువంటి ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి అయ్యా. దినదినము ప్రభువా రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేసి ప్రతి ఒక్కరి పట్ల నీ ఘనమైన కార్యాలను జరిగించండి దేవానికి స్తోత్రాలయ్యా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. బిడ్డల యొక్క వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియచేస్తున్నారు ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితంలో మీరు ఉండండి, నడిపించండి అయ్యా. మీరు ఎవరికి ఎక్కడ సిద్ధపరిచినారో బయలుపరచండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలను జరిగించండి అయ్యా. వారి యొక్క వివాహాలలో మీరే ఉండి సహాయం చేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అందించండి ప్రభువా. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో సమస్తం ఎరిగిన దేవుడవు తండ్రి. ప్రతి ఒక్కరి కొరతలన్నీ కూడా తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. గర్భిణీ స్త్రీల గురించి నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. నీవిచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఆరోగ్యముతో నింపండి దేవా. వారి ప్రసవ దినములో తోడై ఉండండి అయ్యా. తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలు ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి తగిన బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నైనా సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దయతో ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరవండి నా ప్రభువా. వారిలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి ప్రభువాని గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. అన్నాన్ని జ్ఞాపకం చేసుకున్న రీతిగా, రిబ్కాను జ్ఞాపకం చేసుకున్న రీతిగా నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని నా ప్రభువా. వారి యొక్క అవసరతలు మీరు తీర్చండి నా ప్రభువా. వారి జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని పుట్టించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువానికి స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతోమంది కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి లేక, సమాధానము లేక బ్రతుకుచున్న వారు ఎంతోమంది ఉన్నారు నా ప్రభువా. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి, శాంతి దయచేయండి, సమాధానము దయచేయండి నా ప్రభువా. వారికి ఉన్న సమస్యల నుంచి, కష్టాల నుంచి, బాధల నుంచి, ఇరుకుల నుంచి, ఇబ్బందుల నుంచి మీరే తప్పించి కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి నా ప్రభువా. మీరే సహాయం చేసి వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా.
భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభా విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారు మరలా కలిసి జీవించటానికి మార్గాలను సిద్ధపరచండి నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా నాయన. వారి యొక్క అవసరతలు తీర్చండి నాయన. ఆ కుటుంబాలను మీరు కట్టండి నా ప్రభువా. మీరు దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. వారిలో ఉన్న అపవాదిని దూరపరిచయ్యా. అపవాది క్రియలను లయపరచండి. అపవాది బంధకాల నుంచి విడుదల దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయండి అయ్యా పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు నా ప్రభువా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క జీవితాలను చిగురింపచేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములు తండ్రి. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. వారు చేసే పనుల్లో తోడై ఉండండి, ఆరోగ్యంతో నింపండి అయ్యా. ఆ కుటుంబ అవసరతలన్నీ కూడా తీర్చండి అయ్యా. వారు ఎక్కడున్నప్పటికీ నిన్ను స్తుతించే బిడ్డలుగా, ఆరాధించే బిడ్డలుగా ఉండటానికి నీ కృపను దయచేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి అయ్యా. ఎవరు ఏ పాపమని బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో నా ప్రభువా, వారికి విడుదల దయచేసి ప్రభువా, వారి యొక్క పాపమును విడిచిపెట్టి ప్రభువా, నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి అయ్యా. వారిని దర్శించండి అయ్యా. వారి యొక్క హృదయాలను తెరవమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. విగ్రహారాధకుల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ ఘనమైన కార్యాలను జరిగించండి నా ప్రభువా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క హృదయాలను తెరవండి నా ప్రభువా. వారితో మీరు మాట్లాడండి నా ప్రభువా. నాయనా, రక్షణ పొందటానికి ఆలస్యం చేయకుండా ప్రభువా, వారి యొక్క హృదయాలను ప్రేరేపించి నాయన నమ్మి బాప్తిసం పొందే కృపను, ధన్యతను నీ బిడ్డలందరికీ కూడా దయచేసి ప్రభువా, నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనే అంటున్నావు నా ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించండి నా ప్రభువా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించండి అయ్యా. ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభువా. మీరు స్వస్థపరచండి నా ప్రభువా. భయంకరమైన వ్యాధులకు ప్రభు ఎంతోమంది గురి అయి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా తప్పించండి, కాపాడండి నా ప్రభువా. వైద్యం చేయించుకోలేని స్థితిలో ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారికి మీరే సహాయం ఇచ్చేసి కావలసినటువంటి సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా.
వైద్యం చేసే ప్రతి డాక్టర్లో మీరు ఉండండి నా ప్రభువా. ఎవరికి ఎటువంటి వైద్యం చేయాలో ప్రభువా తగిన ఆలోచన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయమని తెలియజేస్తున్నారయ్యా. అట్టి అనుభవంలోనికి నీ బిడ్డలందరినీ కూడా నడిపించిన ప్రభువా. ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రభువా భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. సేవకుల గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారు చేసే పరిచర్యలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి నా ప్రభువా. రేడియోల ద్వారా, టీవీల ద్వారా, కడపత్రికల ద్వారా, బహిరంగ సభల ద్వారా అనేక రీతిలుగా నీ సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు జరిగించండి నా ప్రభువా. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొలగిపోకుండా కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరి విశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ప్రపంచవ్యాప్తముగా తండ్రి క్రైస్తవులపై జరుగుచున్న దాడులను మీరు ఆపండి నా ప్రభువా. నాయన ఎంతో మందిని నా ప్రభువా హింసిస్తున్నారయ్యా, శ్రమల పాలు చేస్తున్నారు ప్రభువా, ఎంతో మందిని చంపేస్తున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవరికీ కూడా సంభవించకుండా మీరే కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రాలు ప్రభువా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను దేవా. సహాయం చేయమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి దేవానికే స్తోత్రములు నా ప్రభువా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులు మీరు మార్చండి అయ్యా. వారి జీవితాలను మీరు సరిచేయండి నా ప్రభువా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి అయ్యా. వారి బ్రతుకులు మీరు మార్చండి అయ్యా. వారి జీవితాలను మీరు సరిచేయండి నా ప్రభువా. అటువంటి వారు మా మధ్యన లేకుండా మీరే కాపాడమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి తండ్రి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి నా ప్రభువా. సహాయం చేయండి అయ్యా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ప్రభువా ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడమని నిన్ను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నాయన ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించయ్యా.
ప్రతి ఒక్కరిని కూడా కాపాడండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. దుఃఖములో ఉన్న కుటుంబాలను ఓదార్చండి నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా బిడ్డలను కోల్పోయి ప్రభువా దుఃఖంలో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారిపైన నీ జాలిని చూపండి అయ్యా, నీ దయని చూపండి, నీ కనికరం చూపండి నా ప్రభువా. మీరే ఓదార్చండి, ఆదరించండి నా ప్రభువా. సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించే నాయకుల్లో మీరుండండి, ప్రధానుల్లో మీరుండండి ప్రభువా, మంత్రుల్లో మీరుండండి నా ప్రభువా. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి ప్రతి దేశానికి కూడా మీరు అందించండి నా ప్రభువా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి నా ప్రభువా ఆటంకాలు లేకుండా, ఎవరికి ఎటువంటి కష్టాలు కలగకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. నీ బిడ్డలైన ప్రతి ఒక్కరికి కూడా మీరు సహాయం చేయండి అయ్యా. నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి నా ప్రభువా నీ బిడ్డలెవరికి కూడా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేయండి దేవానికి స్తోత్రములు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నైనా ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీరు ఆదరించండి అయ్యా, ఆదుకోండి అయ్యా, నీ కృప చూపండి నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని అనాథలుగా బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. అటువంటి వారికి మీరే సహాయం చేయండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరు తీర్చండి దేవా. మీరే కృప చూపమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరు సహాయం చేయండి, వారికి మీరే దిక్కుగా ఉండండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. బేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. కృప చూపండి అయ్యా, కనికరించండి అయ్యా. నైనా నీ గొప్ప కార్యాలు జరిగించండి. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. ఎంతోమంది నా ప్రభువా నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి జీవితాలలో నెమ్మది దయచేయండి అయ్యా, శాంతి సమాధానము దయచేయండి అయ్యా. వారిలో ఉన్న అపవాదిని దూరపరచండి నా ప్రభువా. అపవాది క్రియలన్నీ లయపరచండి నా ప్రభువా. నిన్ను మాత్రమే చేర్చుకుని ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే సహాయం చేయండి అయ్యా. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల నీ భద్రత దయచేయండి ప్రభువా. వారికి హృదయాలను తెరవండి, వారి జీవితాలలో నెమ్మది శాంతి సమాధానము దయచేయండి నా ప్రభువా. నాయన మీరే కృప చూపండి, నీ దయ చూపమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలు నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి ఒక్కరి ప్రయాణంలో ప్రభువా నీ కాపుదల నీ భద్రత దయచేసి ప్రతి ఒక్కరి వాహనము చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలిగా ఉంచండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరు ఉండండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా.
నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేసి ప్రభువా, నాయన వాహనాలు ఏ విధముగా నడపాలో మంచి ఆలోచన జ్ఞానాన్ని దయచేయండి నా ప్రభువా. ఎవరికి ఎటువంటి ప్రమాదాలు సంభవించకుండా దృష్టిని దూరపరచండి తండ్రి. దినదినము కూడా ప్రభువా అనేకమైన ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. అటువంటి పరిస్థితులు సంభవించకుండా మీరే కాపాడమని, కృప చూపమని నేను వేడుకుంటున్నాను తండ్రి. అగ్ని ప్రమాదాల నుంచి తప్పించండి నా ప్రభువా. దాని ద్వారా ఎవరికి ఎటువంటి హాని కలగకుండా సహాయం చేయండి అయ్యా. జల ప్రమాదాల నుంచి మీరు తప్పించండి నా ప్రభువా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టము సంభవించకుండా మీరే సహాయం చేసి ప్రభువా, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరు కూడా మీరు అనుగ్రహించండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీకే స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. నైనా మా జీవనోపాధికి అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా నీ సమయోచితమైన జ్ఞానాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. నాయన సమృద్ధి అయిన ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభువా. ఎటువంటి పంట నష్టాలు కలగకుండా నాయన ఎటువంటి కరువులు సంభవించకుండా మీరే సహాయం చేయండి నా ప్రభువా. వారి పాడి పంటలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి నా ప్రభువా. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి సహాయం చేయండి నా ప్రభువా. నాయన అనేకమైన పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరు ఏ పనులు చేసినప్పటికీ ప్రభువా నీ కాపుదల, నీ భద్రత దయచేసి ప్రభువా, దినదినము కూడా మీరే తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి ప్రభువా. నీకు స్తోత్రములయ్యా. అప్పుల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. వారి జీవితాల్లో నెమ్మది దయచేయండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చండి నా ప్రభువా. మీరే సహాయం చేయండి నా ప్రభువా. నీ కృప చూపండి తండ్రి. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువా. మీరే కృప చూపమని అడుగుచున్నానయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క అవసరతలు తీర్చండి నా ప్రభువా. కావలసినటువంటి సహాయాన్ని అందించి ప్రతి ఒక్కరు కూడా చక్కని గృహాలు కట్టుకోవటానికి మార్గాలను సిద్ధపరచండి అయ్యా. ప్రతి ఒక్కరి కష్టాల నుంచి తొలగించండి, సమస్యల నుంచి తప్పించండి, బాధల నుంచి విడుదల దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములు తీర్చి నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి దేవా. ప్రార్థన అవసరతలు కోరినటువంటి ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి అయ్యా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, వారి సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ ప్రభువా నీ నామములో తొలగించి మీరే సహాయం ఇచ్చేయమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నాయనా వారిని నీలో బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా.
వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి నా ప్రభా. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా ఉండటానికి నీ కృపను అనుగ్రహించండి. దినదినము కూడా ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి ప్రభా. నన్ను బలపరచండి, నన్ను స్థిరపరచండి నా ప్రభా. నీ సాక్షిగా నిలబెట్టుకోండి అయ్యా. నీ పనిముట్టుగా, నీ బోరగా వాడుకోండి నా ప్రభా. నీ కృపలో నన్ను బలపరచండి, స్థిరపరచండి నా తండ్రి. మాకు కావలసినటువంటి ప్రతి అవసరతను కూడా ఎరిగిన దేవుడవు నీవే తండ్రి. నీ రాజ్యం, నీ నీతిని వెతకమంటున్నారయ్యా. మాకు కావాల్సింది ప్రతిదీ కూడా మీరు అనుగ్రహిస్తానంటున్నారు. అట్టి కృపను, అట్టి ధన్యతను నాకును మాకును దయచేయండి నా ప్రభా. నిత్యము కూడా నీ రాజ్యాన్ని, నీతిని వెతికి నీలో ముందుకు సాగి మాకు కావాల్సింది ప్రతీది కూడా పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని, ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగా ఉండటానికి నీ కృపను దయచేయమని, త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.